హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు పూరి జగన్నాథ స్వామి రథయాత్ర కదా, ఎక్కువగా కక్కరాలు నైవేద్యంగా పెడతారు. రవ్వతో కక్కరాలు ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికోసం నేను ముందుగా కొబ్బరికాయను తురుముకొని దాంట్లో షుగర్ వేసుకొని 1 కప్పు కొబ్బరి తురుముకి హాఫ్ కప్పు షుగర్ వేసుకొని కొంచెం ఇలాచీ పౌడర్ వేసి పాకం పట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఒక బౌల్తో బొంబాయి రవ్వ 1 కప్పు తీసుకున్నాను. ఆ కప్పుతో 2 కప్పులు వాటర్ మెజర్మెంట్గా ఒక గిన్నెలో వేసుకొని కొంచెం సాల్టు, ఒక 4-5 స్పూన్స్ షుగరు వేసుకోవాలి. దాంట్లో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేస్తే స్వీట్ మనకు వస్తుంది, బాగుంటుంది. అలాగే ఇలాచీ పౌడర్ కూడా. ఆ నీళ్లు కొంచెం మసులుతూ ఉన్నప్పుడు మన బొంబాయి రవ్వను వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. అది కొంచెం చల్లారిన తర్వాత చేతికి నెయ్యి రాసుకొని ముద్దని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్గా తీసి మనం ముందుగా కొబ్బరి పాకాన్ని పట్టుకున్నాం కదా, అది కొంచెం ఫిల్ చేసుకోవాలి. కొబ్బరి పాకాన్ని ఫిల్ చేసుకొని ఈ విధంగా కవర్ చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా ఒత్తి అసలు పగలకుండా ఒత్తుకోవాలి. పగిలాయి అంటే మనకి ఇది ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆ కొబ్బరి లౌజ్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇంతేనండి. కాగుతున్న నూనెలో వేసుకోవాలి. ఒక్కొక్కటి వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఇది బొంబాయి రవ్వ కనుక అంత ఎక్కువ ఎర్రగా కాదు, కొంచెం గోల్డెన్ బ్రౌన్ వస్తే తీసేస్తే బాగుంటుంది. బయట కొంచెం క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, సూపర్గా చాలా బాగా టేస్ట్ బాగుంటుంది. ఎక్కువగా ఒరిస్సాలో ఇది చేస్తారు. ఈ టైంలో పూరి జగన్నాథ స్వామికి నైవేద్యంగా పెడతారు. అంతేనండి, కక్కరాలు రెడీ అయ్యాయి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.